Hi friends, welcome to Ammu and Amma channel అండి. సారీ అండి, నేను ఒక వారం నుంచి అయితే వీడియోలు సరిగా పెట్టలేకున్నా, కొంచెం ఆస్మాకి హెల్త్ బాగలేదనేసి నేను ఇంకా బెంగళూరు తీసుకెళ్తున్నానండి ట్రీట్మెంట్ కోసము. ఈ నిన్న అయితే తీసుకొచ్చేసినాము, ఇప్పుడైతే బాగానే ఉందండి. మెడిసిన్ అక్కడే వాడుతున్నాం కాబట్టి. చూసారు కదండి, ఈరోజు మన వీడియో వచ్చేసి కిచిడి అండి. పెసరపప్పు రైస్ ఇలా కడిగేసి పెట్టేసుకున్నాము. చూసారు కదండి, దీంట్లోకి పచ్చి కొబ్బరి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలతో టమాటా వేసి చట్నీ చేసుకుందాము. కిచిడి అయితే చేసేసుకుందామండి సింపుల్గా. చూసారు కదా, కిచిడి కావాల్సింది నేను కొన్ని టమాటాలు తీసుకున్నానండి. ఇలాగ రెండు ఆనియన్స్ పెద్దగా కట్ చేసేసుకున్నా పొడవుగా, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం ధనియాల పొడి, పసుపు అండి, కొంచెం పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాము. ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంక మిగతా పుదీనా, పచ్చి కొబ్బరి చట్నీ చేసుకుందామండి. నేను అన్నీ ఇక్కడ కలిపి అయితే పెట్టేసిన. రండి, ఇప్పుడు మనము రైస్ అయితే రెడీ చేసేద్దాము. చూడండి, నేను ఆయిల్ అయితే వేసేసుకున్నాను కిచిడి తయారు చేయడానికి. దీంట్లోకి పచ్చి కొబ్బరి, పుదీనా చట్నీ చేసుకుందాం. దీంట్లోనే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాగ ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాం కదా, కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనము ఇంకా కారం ఏం అవసరం లేదండి, పచ్చిమిర్చి ఆనియన్ చేసేసుకుందాం. కొంచెం ఫ్రై అయితే మనము ధనియాల పొడి, పసుపు, సాల్ట్, టమాటా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని రైస్ వేసుకున్నామంటే కిచిడి చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం వేగేటప్పుడు మనము కొంచెం పుదీనా వేసుకుందాం. ఆయిల్ వేగితే బాగుంటుంది. ఇంకా దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇక్కడ నేనైతే వాటర్ అయితే పెట్టేసుకున్నా. ఈ నీళ్ళు తొందరగా మరిగిందంటే మనకి మరిగిన నీళ్ళు వేస్తే ఈ రైస్ అనేది మనకి తొందరగా అయిపోతుందని నేను వాటర్ పక్కన పెట్టుకున్నాను. ఈ కొంచెం ఫ్రై అవనిచ్చినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దామండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసండి, సబ్స్క్రైబర్స్ అందరికీ, చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్ చేసుకోవడం లేదు. ఫిలిప్పీన్స్ వాళ్ళకు కూడా చాలా thanks అండి. నాకు ఎక్కువ ఫిలిప్పీన్స్ వాళ్ళే ఎక్కువ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నా వీడియోస్ ఎక్కువ అయితే చూస్తున్నారండి. ఫిలిప్పీన్స్ వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. వాళ్ళ భాషలో మనం చెప్పలేము కాబట్టి. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. నేను మంచి రీచ్ అయ్యే టైంలో అయితే డౌన్ అయిపోయిందండి మన ఛానల్, ఎందుకంటే నేను ఇంకా చేయలేదు సరిగ్గా వీడియోలు కూడా, కొంచెం ఇంట్లో ఇబ్బంది ఉంది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, గిన్నెలో కొంచెం మిగిలితే వాటర్ వేసేసి వేసేసినాం. ఇలా ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం మనం. సారీ, ఇది కట్ చేయలేదు, చట్నీలు వేసేద్దాం మళ్ళీ. ఇలా కొన్ని టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము.
చూద్దామండి, మూత తీసుకొని చూసారు కదా, మనకి టమాటా బాగా మగ్గిపోయింది. దీంట్లో కొంచెం పసుపు, ధనియాల పొడి వేద్దామండి. కారం ఏం అవసరం లేదు, కొంచెం కళ్ళుప్పు. మళ్ళీ మీరు రుచి చూసుకొని వేసుకోండి, వాటర్లో ఎంత పడుతుందో మనకి టేస్ట్ రైస్లో. చూడండి, ఇలాగా ఒక రెండు లవంగాలు, చిన్న చెక్క ఎంతేండి, ఇంకేమి బిర్యానీ ఆకు ఏం అవసరం లేదు. ఇలా వేయటం వల్ల మనకి రైస్ అనేది మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు వాటర్ తీసేసుకున్నామండి. ఈ పప్పు రైస్లోది వాటర్ పక్కన పెట్టేసుకున్నాం కదా మనము. మరియు వాటర్ వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే మరీ వాటర్ అయితే ఇలా రైస్ వేసేయండి, లేకుంటే ముందు వాటర్ వేసేసుకొని మామూలుగా మనము ఎలా రైస్ చేసుకుంటాం అలా చేసుకోండి. మనం దీంట్లో రైస్ వేసేసి వాటర్ వేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మరిగిన వాటర్ ఉంది కదా, జాగ్రత్తగా మీకు ఎంత కావాలంతా వేసేసుకోండి ఇలాగా. చూసారు కదండి, ఇంకా సాల్ట్ చూసుకొని మీరు మూత పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు మనం ఇది ఉడికేటప్పటికి మనం చట్నీ రెడీ చేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకుందామండి చట్నీ. చూడండి, మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. పుదీనా, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, చింతపండు రసం పిసుకు పెట్టుకున్న టమాటాలండి, ఆనియన్స్, పచ్చిమిర్చి చట్నీ కోసం. ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసిన నేను చట్నీ రెడీ చేసుకునేదానికి. మనకి ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. కొబ్బరి ముక్కలు వేసేసుకుందాము. మీకు టైం ఉంటే రోట్లో దంచుకోండి, నేను ఈ ఒక్కసారికి మిక్సీలో అయితే వేసేస్తాను. ఇది కొంచెం ఫ్రై అవనిచ్చి తీసేద్దామండి. చూడండి, కొబ్బరి అయితే తీసేసుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేద్దాం. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోనే మనము పుదీనా, కొత్తిమీర, ఏ పప్పులు ఏం అవసరం లేదండి, దీంట్లో ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అవనిచ్చి టమాటా ముక్కలు వేసేసుకొని మిక్సీకి అయితే వేసేద్దాం. ఇలా ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుందండి, మరీ ఎక్కువైతే కాకూడదు. రైస్ ఉడుకుతుంది కదా, కొంచెం ఉడకనిద్దాము. టమాటా ముక్కలు కూడా వేసేస్తాను.
చూసారు కదండి, ఇంకా రెడీ అయిపోయింది. టమాటా అన్నీ ఉడికిపోయినాయి, చింతపండు రసము మీకు తెలియాలి కదండి, అందుకని నేను ఇలాగా ఇంకా అన్నీ వేసేస్తాను. ఇంకా అయితే కొంచెం కూల్ అయితే ఇది మనం మిక్సీకి వేసుకొచ్చేద్దాము. కొబ్బరి పుదీనా చట్నీ మనకి రైస్ అప్పటికి రెడీ అయిపోతుంది. చూడండి, మనకి కిచిడి అయితే రెడీ అయిపోయింది. కొంచెము కొత్తిమీరతో గార్లిక్ చేసేసి ఒక్క నిమిషం ఇలా పెట్టేద్దాము. ఇంకా చట్నీ అయితే నేను రెడీ చేసుకొచ్చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి పుదీనా పచ్చి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, పుదీనా పచ్చి కొబ్బరి చట్నీ, రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి మనకి ఎంత బాగా కిచిడి అయితే రెడీ చేసేసుకున్నామో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన ఫుడ్ అయితే లంచ్. ఇంకా వడియాలు కానీ ఏమన్నా కావాలంటే మీరు రెడీ చేసేసుకోండి. చూడండి, ఈరోజు అయితే నేను కిచిడి పచ్చి కొబ్బరి పుదీనా చట్నీ అయితే రెడీ చేసేసానండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి.